తీసుకుపోతారు. ఓం శ్రీ కర్పూ అత కర్పూర నీరాజన దీపం సమర్పయామి. ముట్టించుకోరు. ఓం మంగళ నీరాజన సమర్పయామి. కర్పూరం ఒక రూపాయి చిల్లర ఉంటే పెట్టుంటారు దమ్ములో. కర్పూర దింపండి. ఓం తాంబూలం సమర్ప తాంబూలం దక్షిణ ఆత్మ చేయండి. తాంబూలం దక్షిణాన్ని సమర్పయామి. మూసే. శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తనుజాయ సార్వభౌమాయ మంగళం. ఓం శ్రీ మంగళ నీరాజన దీపం సమర్పయామి. పూతో నీళ్ళు దింపండి. మంత్రపుష్పం సమర్పయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. చూపెట్టండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది శ్రీ మహాగణపతి ప్రీత్యర్థం మహా అన్నదాన సమర్పయామి. చూపెట్టేసి అందరు కళ్ళకద్దుకోండి. ఓం బలో గజాన్ మహారాజ్ కి, బలో గజాన్ మహారాజ్ కి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష ఆపదాం పర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ అయం మూర్తః సుమూర్తోస్తు. గజాన దేవతా ప్రత్యగం కంకణ ధారణామూర్తః సుమూర్తోస్తు. కంకణ దేవతోభ్య నమో నమః. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో బృహస్పతి దాతః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. రండి, ఇప్పుడు అక్కడ వచ్చి కూర్చోండి. మీరు ఇటు ఎదురుగా కూర్చున్నా సరే మళ్ళీ ఫోటో రాదేమో అది. అమ్మ మీరు ఇద్దరు ఓం అనండి. చేతులు జోడించి సాక్షాతం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి. మీ తల్లిదండ్రులకు అనండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మీ ఇంటి దేవతను నమస్కారం చేసుకోండి. మీకు ఏ మీ ఇంటి దేవతలు ఉంటారు కదా, ఇంటి దేవత లక్ష్మీనరసింహస్వామి, శివుడు, ఇట్లా ఏ ఆ కులదేవతోభ్య నమో నమః. స్థాన దేవతోభ్యో నమో నమః. ఇక్కడ అయిన వారు ఓం శ్రీ స్థాన దేవత శ్రీ విఘ్నరాజాయ నమో నమః. గ్రామ దేవతోభ్యో నమో నమః. సర్వే సర్వే సర్వదేవతోభ్యో నమో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఇక్కడికి వచ్చిన ఈ మీ చుట్టాలు ఇక్కడ అంతా ఎవరెవరు మీ దోస్తులు జనాలకు ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం సర్వజన సర్వేభ్యో నమో నమః. బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం శ్రీ మహాదేవ మహాగణాధిపతి మహాగణాధిపతి నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లాభస్తేషాం కుతస్తేషాం జయస్తేషాం ఏషాం ద్రవోదయస్త జనార్దన ఆపదాం పడతారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. అత ప్రాణాయామం చేయండి. మగవాళ్ళు ప్రాణాయామం చేయండి, ఆడవాళ్ళు చేతి ఇట్లా భుజంకి చేతి పెట్టుకోండి. ఓం ప్రాణాయామేన ఓం భూర్భువ స్వాహ ఓం భూ ఓం స్వాహ ఓం స్వాహ ఓం మహ ఓం జన ఓం తత్రురేణ్యం ప్రబోధస్మదీయం చ ఓం బ్రహ్మ భూర్భువ స్వాహ ఇతి దిగ్బంధః ఆచమ్య చాలు ఆచమ్యాకే ఓం లక్ష్మీనారాయణ నమో నమః. ఒకసారి ఆ దీపాలకు పసుపు కుంకుమ పెట్టి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. పుల్ల పూలు నీడ దాన్ని గాలి రాకుండా పట్టుకోండి. ఓం లక్ష్మీ గోవిందాయ నమః విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః విష్ణువే నమః. త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః లక్ష్మణ నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమో నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూంబారకః ఏతే స్మరణ బ్రహ్మకర్మ సమర్పయా ప్రదంతే భూత హే భూత భూస్థ హే భూత విఘ్నకర్తస్తే గచ్చంతు శివాజ్ఞయ. ఓం చేతులు మళ్ళీ అక్షంతలు పట్టుకోండి. శాస్త్రాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ దేత శ్వేతవరాకల్పే వైష్ణుత్రే జంబుదీపే వరదవర్ష భరతఖండే మేరు దక్షిణే భాగే శ్రీశైల సవాయి ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే అస్మిన్ బ్రాహ్మణ అస్మిన్ బ్రాహ్మణ బ్రాహ్మణాచార హరిసర్గునిజమస్మి సన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే భాద్రపదమాసే వర్ష ఋతౌ అత ఏకాదశామ్యా తిథౌ సౌమ్యవాసరే సౌమ్యవాసరే శుభనక్షత్ర యజ్ఞ కరుణ యజ్ఞ విశేష విశిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోభవస్య. మీ గోత్రం చెప్పండి సార్. పశు పసుపునే పసుపునేటి గోత్రోభవస్య. మీ ఇంటి పేరు? పుప్పాల వంశోద్భవస్య. మీ పేరు? బాజన్న నామ బాజన్న పుప్పాల బాజన్న నామదేశ ధర్మపత్ని పుప్పాల విజయ నామదేశ ప్రశాంత్ నా పుప్పాల ప్రశాంత్ నామదేశ పుప్పాల అక్షర అక్షర అంటే అక్షర అంటే ధర్మపత్ని పుప్పాల అక్షయ నామదేశ పుత్రియ కుశవర్ధన్ హర్షవర్ధన్ నామదేశ. మీది గోత్రం? పసుపుల గోత్రోభవస్య అభయ సతీష్ కుమార్ నామదేశ ధర్మపత్ని స్వప్న నామదేశ అపర్ణ నామదేశ మీ ఇంటి హరీష్ కుమార్ నామదేశ పసుపులేటి గోత్రవోశ కుశాల్ నామదేశ లావణ్య నామదేశ సాయి ప్రసన్న నామదేశ సాయి కీర్తి నామదేశ అన్విక నామదేశ లతా నామదేశ. అస్మాకం అనుకోండి. నానా నానా గోత్రోభవస్య సర్వే సర్వే జనస్య నానా గోత్రోభవస్య అనండి. అస్మాకం మమ వినాయక స్వామిన ఉద్దిశ్య మండప మధ్యే సాయంకాల పూజాం అహం కరిష్యే అనే అక్షంతలు అందరూ ఆ కలశంలో వేసేసి నమస్కారం చేసుకోండి. అక్ష కలశేషు ఉద్దిశ్య ఓం శ్రీ కలశదేవతో బ్రహ్మో నమః. ఇప్పుడు ఆ కలశానికి గంధమద సింధు కావేరి జలస్విన్ సన్నిధం కురు ఆయంతు శ్రీ వరసిద్ధి వినాయక స్వామిన పూజార్థం ఓం ఓం ఓం. ఇప్పుడు తీసి ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఆత్మానం దేవానాం సంప్రోక్ష శ్రీ మహాగణాధిపతి పూజా దేవత నమో నమః. ఇప్పుడు గణపతి మీద అక్షంతలు నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణదేవతో నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి నమస్కారం కరోమి. ఓం శ్రీ మహాగణదేవతో నమో నమః. హరి ఓం. ఇప్పుడు ఒకసారి నీళ్ళతోటి వెళ్ళండి మళ్ళీ ఒకసారి. ఓం శ్రీ శుద్ధో స్నానం సమర్పయామి. శుద్ధో స్నానం పంచాం స్నానం సమర్పయామి. అత గంధం సమర్పయామి. గంధ ద్వారా శుష్టాం గంధం సమర్పయామి. అక్షంతలు అయ్యండి. గంధం సమర్పయామి. చేసింది. గంధం సమర్పయామి. ఓం శ్రీ అక్షరం సమర్పయామి. పుష్పై పూజయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రయోగ కార్పాడు వస్త్రం సమర్పయామి. వస్త్రానంతరం నైవేద్యం ఒక అరటిపండు కానీ ఒక ఏదైనా ఉంటే కొబ్బరికాయ కొట్టేది ఉందా? ఏకమాత గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాశి బాల శ్యామలతాదశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమ సింహాసనేశ్వరి సిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత విద్యుద్భాను సహస్రాభ చతుర్బాహు సముచిత రాగస్వరూపాచార్యం క్రోధాకారాం సుజల మనోరూపేశ్వదండ పంచజన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపుర మధ్యత్ బ్రహ్మండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికుల సత్కజా కురవిందమణి శ్రేణి గణత్ కోటీరమండిత అష్టమే చంద్ర నిభ్రజాదలికసల శోభిత ముఖ చంద్రకలంకాప మృగనా విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త లక్ష్మీ పరివాహ కల్మీనావలోచన నవ చంపకౌష్బాబా నాసా దండ విరతా తారా కాంతిరస్కారీ నాసా వర్ణవాసురా కదంబ మంజరి కృప్తా కర్ణ పూరా మనోహరాం తాటంకైవలీభూత తపనోర్పమండల పద్మరాక్షాదర్శ పరిభావి కపోలపు నవజృంభా శ్రీనక్ కార్యదర్శన సదా శుద్ధ విద్యాంకురాకారాదయాంతి ద్వయోజల కర్పూర వీటికా మోద సమాకర్ష దిగంతర నే సల్లాప మాదృతి కచ్చపి మంద ప్రభాపూర మధ్యత్ కామేశ మానసాం అనాకల్తి సాధు శాజుక శ్రీవిరాజిత కామేశ బుద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నక్రియ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిమణిస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకజధ్వహి లక్షరోమతాదరత్ అసున సమతమ తన బాల మధ్య పట్టబంధవలి త్రయ అరుణ అరుణ కోసుంభ వస్త్రభాసత్కటీతటి రత్నంకినికారమ్య రచనాదామ పుష్ట కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దరోద్భయాన్విత మాణిక్యమకడాకార జానత్వ విరాజిత ఇంద్ర గోపా పరిషిత సనదూణాభయంగిక గూఢగుల్పా కూర్మేష్టో జయిష్ణు ప్రభుదాన్విత నకదీతిదంచన్న మర్జనతమోగుణం పదద్వయ ప్రభాజాల పరాకుసరౌర సింజానమన మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య శివధి సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస శివాస్వాధీన వల్లభ సుమేశంగ మధ్యస్థ శ్రీమన్నగణనాయక చింతామణి గుణాంతస్థ పంచబ్రహ్మ సంస్థ మహాపద్మాడే సంస్థ కదం భవనాశిని సుధా సాగర మధ్యస్థ కామాక్షి కామదాగ్ని దేవర్షి గంగాత స్తూయమానాత్మవిభ బండాసుర విదక్త శక్తి సేనా సంహిత సంపత్కరి సమారూఢ సింధూర సవిత అశ్వారూఢ అత్తాశ్వ కోటి కోటి ప్రాప్త చక్ర రాజరథారూఢ సర్వాది పరిష్కృత గేయ చక్రతారూఢ దండనాథ ప్రస్తాప జ్వాలామాలికా కృత్తివైని ప్రాకార మధ్యగా పండ సైన్యావదక్త బాలా విక్రమణంత. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యీం సువర్ణేతాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహాతాం వా జాతవేదో లక్ష్మీం వనపగామినీం యస్యామిందేయం గావృషం పురుషాణం అశ్వపూర్వారథమధ్యాం అస్తి నాద్రవసిం శ్రీం దేవీం పాశమే శ్రీనాతికాశమశరణ్య ప్రాకారమిదంతిం తృప్తాం తర్పయంతీం లక్ష్మీం క్షీరసముద్రరాజతయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తయోంతాం లోకైకదీపాంతరాం శ్రీమన్మందకటాక్లుబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోకమినీం సరస్నాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ చ వరలక్ష్మీ చ ప్రసన్నమం సర్వదా. ఓం శ్రీ మహాగౌరీ దేవతో నమో నమః. మహాగౌరీ ప్రీత్యర్థం కుంకుమార్చన పూజాం కరిష్యే. ఓం ఇప్పుడు అమ్మవారికి ఒక పువ్వు పెట్టండి. మంచి పువ్వులు ఉన్నాయా? కనకాంబరాల పువ్వులు కానీ చామంతులు కానీ పెట్టండి. చుట్టూ పెడతా ఉన్నారు. ఓం పుష్పై పూజయామి. ఓం మహాకాళీ మహాలక్ష్మీ సరస్వతి మహాసరస్వతి దేవత పుష్పై పూజయామి. ఓం శ్రీ మహాగౌరీ దేవతోభ్యో నమో నమః. అగరబత్తి చూపెట్టండి. ఓం మంగళ దీపం అట్లా దీంతో పండుతోడు పట్టి చూపెట్టు. ఓం శ్రీ ఓం శ్రీ గణేష ఓం శ్రీ గణేశాయ నమో నమః. శ్రీ మహాగౌరీదేవత ధూపోయం ప్రతియతాం ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. ధూపమంతం దీపం దర్శయామి. ఆ దీపం చూపెట్టండి. దీపం దర్శయామి. దీపానంతరం అత ఒక ఆడ ఒక ఏమన్నా పళ్ళ నైవేద్యం ఉంటే పెట్టండి. అరటి పండు కానీ బొట్టు పెట్టు. ఆగమ్మా, దగ్గర రమ్మను. అది కాదు ఇక్కడిది అమ్మవారిది ఇక్కడ. ఇప్పుడు కంకణాలు ఎవరు కట్టుకుంటారు కట్టుకోరు. ఇప్పుడు నువ్వు కూడా కట్టించుకోమ్మా మీ ఆయనతో. కట్టుకుర్రా? ఓం కంకణ దేవతోభ్యో నమో నమః.
ఇప్పుడు మళ్ళీ అక్షంతలు తీసుకుని అక్కడ వేయండి గణపతి దగ్గర. గణ ఇటు గణపతికి అటు అమ్మవారికి వేయండి. ఓం గణపతికి ఇటు అమ్మవారికి వేయండి. ఓం శ్రీ అక్షతాన్ని సమర్పయామి. మంగ నైవేద్యం అనంతరం అక్షతాన్ని సమర్పయామి. అత మళ్ళీ ఒకసారి అక్షంతలు పట్టుకొని అటు గణపతి చుట్టూ ఈ అమ్మవారి చుట్టూ ఆత్మ ప్రదక్షిణ చేయండి. యాని కాని చెప్ప అక్కడనే కూర్చొని భావన చేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ. యాని కాని చ పాపాని దాని దాని పాపం పాపకర్మాణం పాపదం తాయిమాన్ నిరాశనం నాస్తి త్వమేవ శరణం నాస్తి. ఓం రక్ష రక్ష శ్రీ గణేశ్వర రక్ష రక్ష శ్రీ మహాగురుదేవతో నమో నమః అనని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర అనయ శ్రీ వరసిద్ధి వినాయక పూజ పరిసమాప్త సమి పరిసమాపార్థం పాదార విందార్పణమస్తు అని స్వామి అక్కడ వేసి ఇక్కడ అమ్మవారికి అక్షంతలు వేసి గచ్చ గచ్చ సురశ్రేష్ఠ ప్రస్థానం సురేశ్వర ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః విఘ్నరాజ నమో మహాగౌరీదేవతో నమో నమః. మంగ ఇప్పుడు మంగళ నీరాజనం కాస్త లేపి మంగళ ఆరతి ఇవ్వండి. పాయి భక్త బృందం ఆశ్రిత జన సంరక్షక దేయి భక్త భావం సృష్టి స్థితి సంహారక సకల కార్యకాలే తవ స్మరణం ఖలు సతతం చింతనీయమేవ. యక్షదేవ కిన్నరాది సకల భూతవర్గం మన్నామ సుత్కాలు పారమేతి దేవ. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాయి సంసారే దుష్పారే పారవారి మధ్యే మజ్ఞానం తవ చరణే పోతద్వయమేవ వినాచరణ సంసేవనమితరణ తరణమేవ. నాస్తి నాస్తి శ్రీపూర్వక విఘ్నరాజదేవ శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. రాగాది దోషరహిత హృదయ కుహరవాసి శుద్ధ భావ సంపూజిత వేద వేద్య దేవ సదా గౌరీ శంకరాంగి దత్త చిత్త దేవ నాగయజ్ఞ సూత్రధారి భోగమోక్షదాయి శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. వేదములే నిన్ను గూర్చి కొలువలేక దేవ తిరిగి విడలే పొందలేక చిత్తముతో దేవ అట్టి నిన్ను పొగడగలేను వక్రతుండరారా. నీకు నీ కృపా వీక్షణాలు సదా కురియ చేయుమా శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. విఘ్నమనేడి అజ్ఞానమును తొలుగ చేసి మాకు విఘ్నమనేడి అజ్ఞానమును తొలుగజేసి మాకు సుజ్ఞానమునిచ్చి మమ్ము సన్మార్గుల చేయుమా సుజ్ఞానము ఇచ్చి మమ్ము సన్మార్గులు చేయుమా.
నీవు తప్ప రక్షించెడి దైవమిలను లేదు. శరణాగత పరిపాలక లంబోదర దేవ శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. యత్ర యత్ర మచ్చిత్తం తత్ర తత్ర తవ రూపం యత్ర యత్ర మచ్చిత్తం తత్ర తత్ర తవ రూపం యత్ర యత్ర మచ్చరః తత్ర తత్ర తవ చరణం ఏతాదృశ భావనైవ సదా భవతు దేవ. త్వాం వినాన్యమేవ నాణ్యమేవ భావయే నిజం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. గౌరీదేవి నిన్ను చేసి ద్వారమున ఉంచగా గౌరీదేవి నిన్ను చేసి ద్వారమున ఉంచగా శివుడు వచ్చి రణము చేసి తలను నరికి వేయగా నా పుత్రుని చంపితివని గౌరి దుఃఖముందగా ఏనుగు ముఖమతికించగా గజము కొడావైనావు శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. జగములందు నిండియున్న నిన్ను మేము దేవా ఈ INDOOR నగరవాసి ఆచరం నొందక మౌలిసుతుడు నీకిచ్చే హారతలను గైకొని భక్తులను రక్షించగా వేగ వేగ రావ శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాయి భక్త బృంద ఆశ్రిత జన సంరక్షక దేయి శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ దేవ. బోలో గజానన మహారాజ్ కీ జై. కర్పూరం ముట్టి సైతం నమామి. దిగంబరాయ దిగంబరాయ నమ శివాయ నమ శివాయ. కర్పూర నీరాజ దీపం సమర్పయామి. అత మంత్ర పుష్పం సం నివేదయామి. ఓం శ్రీ అమ్మ కూతురు నీళ్ళు దింపి స్వామికి ఆరోగించి మీరు కళ్ళ కలుపుకోండి. ఓం శ్రీ మహాగణదేవత బ్రహ్మనాథ మంత్ర పుష్పం సమర్పయామి. ఏకదంత బోలో గజానన మహారాజ్ కీ జై. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి శరణం మమ రక్ష రక్ష శ్రీ గణాధిప రక్ష రక్ష శ్రీ గౌరీ దేవత రక్ష రక్ష శ్రీ కులదేవత బ్రహ్మణో సర్వదేవత బ్రహ్మణో నమః. ఆమి యద్ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. ఇది శ్రీ మంత్రపుష్ప సహిత శ్రీ శ్రీ సూక్త సహిత పురుష సూక్త సహిత శ్రీ గజానన భగవాన్ పూజాం సాయంకాల పూజాం పరిసమాప్తః. బలో గజానన మహారాజ్ కీ జై. పాదారవిందార్పణమస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. గోత్రం గోత్రోజస్తు వంశం వంశోస్తు సదా సదాస్తు.
ఇరవై ఎనిమిదవ డివిజన్ గాజులపేటలో మా యూత్ పిల్లలు అందరూ కలిసి పెద్ద ఎత్తున గణేష్ను పెట్టుకున్నారు. రోజు మంచి పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. ఈరోజు అన్నదానము మాది. అందరినీ ఆ చల్లగా చూడాలా గణేశుడు, మళ్ళీ వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కావాలనేసి అనుకుంటున్నాము. మాకు అందరినీ మంచిగా చూడాలి. మా గాజులపేటలో అందరూ అంతా గరీబోళ్ళే ఉన్నారు, అందరికీ దయ ఉండాలి మా గణేశుడు అని కోరుకుంటున్నాము.
ఈరోజు గాజులపేట ఇరవై ఎనిమిది డివిజన్లో గాజులపేట యువ యువకులందరూ ప్రతి సంవత్సరం చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తి శ్రద్ధలతో గణేషుని ప్రతిష్టాపన చేసుకుంటారు. మరి నిమజ్జనం కూడా చేస్తారు. కానీ ప్రతి సంవత్సరము భక్తి శ్రద్ధలో పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపడతారు. ఇది ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నారు. మొత్తం గల్లీ ప్రజలందరూ వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మరి గణేషుని ఆశీస్సులు మా ఇరవై ఎనిమిది ప్రజల పైన అందరికీ అందరిపైన ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి అందరినీ ఆర్థికంగా పేదరికంగా ఉంచకుండా మంచిగా ఉంచాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా గణేషుని కోరుకుంటున్నాను.
बोल గజానంద మహారాజ్.